కాబట్టి రైతులు లేనిది ఏ దేశం లేనే లేదు ప్రతి జాగ్రత్త అన్యాయం జరుగుతున్నది అన్ని హామీలు ఇస్తున్నాడు ఒక్క హామీ మీద సరిగ్గా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి మేమీనా అదే పార్టీ వాళ్ళ ఒక కాలంగా యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల సంధి చేసుకొని వచ్చినాము ఎంతమంది పిఎంలో చూసినాము ఎంతమంది శ్రీ చూసినాము కాబట్టి ఇకబట్టి పెద్ద చరిత్ర వచ్చిపోయింది ఇప్పుడు దాకా రైతు గురించి ఎవరు వినో ఒక్క వ్యక్తి వినో మాట్లాడతలేదు నాకు ఎన్ని ఓట్లు వేస్తారు నిలబడితే నేను ఎప్పుడు పెద్దగా కావాలి ఎప్పుడు నేను ఎదగాలి మంది అంత దూసుకొని తిని ఎప్పుడు పెద్దగా కావాలి ఒక ఎమ్మెల్యేకు విన అదే పడ్డది ఒక సర్పంచ్ కాడికి అదే పడ్డది ఇప్పుడు ఒక కౌన్సిలర్ ఉన్నారంటే ఇక్కడ ఒక గల్లీకి ఒక వార్డు విన మురికిలేసిపోయింది ఒక సర్పంచులు ఉన్నారు సర్పంచుల పైన ఐదేళ్ళు ఒక్కసారి పైన ఒక ఇంటికానికి పోయి రైతులు బాగున్నారా ప్రజలు బాగున్నారా అని అడిగినప్పుడు ఒక్కటి పైన లేరు ఓన్లీ ఎవరితో పైసలు ఉంటే వాళ్ళకి టికెట్ ఇచ్చేది జై కొట్టేది ఎలక్షన్లో నిలబడేది గెలిచేది మళ్ళీ ప్రజల దగ్గరికి పోరాదు ప్రజల దగ్గర నిలబడరాదు ప్రజలకు మోసం చేసుకుంటేనే పోవాలి ప్రజలేదే అంత చేసేది ఈఎస్సీ వర్గ కారణం అంట బీసీ వర్గ కారణం అంటే ఈ వర్గ కారణాలు రైతుకున్నాయా ఇప్పుడు మీరే పెట్టుకొని మీరే ఒరికొరు కొట్టుకుంటున్నారు ప్రజలకు పని చేయబడుతుందని కొన్న బయట పెట్టుకుంటున్నారు ప్రజలకు పనిచేయండి ఎమ్మెల్సీ ఉంటున్నారు ఎమ్మెల్యేలు ఉంటున్నారు ఎంపీలు ఉంటున్నారు ఇన్నిసార్లు ఇంత మందిని గెలిపిస్తే విన రైతు శుద్ధి ఒక్కడైనా తీస్తున్నాడా ఎమ్మెల్యే ఇంట్లోకి పది ఎకరాల భూమి ఉన్నదంటే ఆ పంట పండించి రైతు తీసుకొని పోయి ఇంట్లో పెడితే ఎమ్మెల్యే మీద మంచిగా గుద్దవాళ్ళగా తిని మంచిగా అతను ఉంటున్నాడు రైతుకి ఏముంటున్నది రైతు చేసిన ఏమేమి ఉండక వచ్చింది అంత మొత్తం వృధా పాలవుతున్నది రైతుకు చాలా అన్యాయం జరుగుతున్నది రైతు ఏడుస్తున్నాడు రైతుకు చాలా అన్యాయం జరుగుతున్నది రైతుకి ఇంతంత అన్యాయం జరుగుతుంది లోకంకు ఇది ఎందు గురించి ఏమో ఈ కరియుగ ముని వచ్చిందో ఎట్లా వచ్చిందో కానీ ఇది ఇది చాలా అంటే చాలా తప్పు రైతుకు చూడండి రైతులేనిది రైతు మాట్లాడింది రైతు లేని దేశమే లేదు ఏ గుడి పోయినా రైతు ఏడబెట్టికి జరిగినా రైతు లేనిది దేశం లేదు కాబట్టి ఇప్పుడన్నా మీరు అందరూ పెద్ద లీడర్లు సీఎంలు ముఖ్యమంత్రులు మంత్రులు అన్ని శాఖ మంత్రులు ఉన్నారు ఒక్కరన్నా కానీ రైతు గురించి మాట్లాడిన వాళ్ళు ఒక్కరు వినలేరు లేరు ఒక్కరంటే ఒక్కరు లేరు రైతులు బాధపడుతున్నారు ఎందు గురించి అంటే ఒక్కసారి అని ఇంత చేస్తున్నాం కానీ మాకు ఆదాయం లేదు అవకాశం లేదు వాళ్ళకి దగ్గరికి రానియరు గన్మేన్తో నిలబడతారు ఆఫీసర్ వినో ఇప్పుడు ఫోన్ చేస్తే ఆఫీసర్ ఫోన్ లేపుతలేరు ఆఫీసర్లు విన దగ్గరికి లేరు రైతులకు రైతులకు చాలా అన్యాయం జరుగుతున్నది పెద్ద నాయకులు ఏం చేయాలంటే రైతులకు మంచిగా చూసుకోండి అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారు అగ్రికల్చర్ ఆఫీసర్ ముందుగా పెండ ఎగు రెండు రెండేళ్ళు రెండు ఆవులు ఉన్నాయి రెండు బళ్ళు ఉన్నాయి ఒక మ్యాక్ ఉన్నదంటే ఇంత పెండ తీసుకొని సేలు వేస్తే షుగర్ కంపెనీ చాలా ఉన్నప్పుడు ఆ పొట్టేసి భోజనం తీసి పంట పండిస్తే ఎక్కడికి డెబ్బై ఐదు డెబ్బై టెన్ సెరుకు తీసిన వాళ్ళు ఈరోజు కానీ ఇరవై టన్నులు ఇరవై ఐదు టన్నుల చెరుకు మీద తీస్తున్నారు అంటే రైతుకు అన్యాయం ఎంత జరుగుతున్నది ఈ లోకం మీద ఇప్పుడు వద్దరు అంటున్నారు అంత పంట పెట్టేటంత మందులే ముందుగా ఎసురుకొని తింటుంది కందిపప్పు మంచిగా చేసుకొని తింటుంది అంత తింటుంది కానీ ఇప్పుడు ఎక్కడిది ఆ కందిపప్పు ఎక్కడ పోయిందో ఆ వినపప్పు ఎక్కడ పోయిందో అంత ఎక్కడ పోయిందో ఏమో పంట అనేది అవసరం లేదు తిన్నరా ఉన్నరా కుడిది నీళ్ళు తాగినట్టుగా రైతు చేసుకొని బతుకుతున్నాడు ఇప్పుడు రైతుకి ఏం సాయం లేదు కాబట్టి రైతులు అందరూ తెలుసుకొని ఇప్పుడైనా గట్టిగా నిర్ణయం చేసుకోండి రైతులు ఈ రైతుల గురించే సంఘం పెట్టినాం ఈ చరగండ నరసింహారెడ్డి ఉన్నప్పుడు అప్పుడు విన నేను జిల్లా సంఘం రైతు నుండి నేను ఈ చిరాగన్ నరసింహారెడ్డి దగ్గరికి పోయి పద్నాలుగు ట్రాన్స్ఫార్మర్ ధైర వరకు తెచ్చిన కరెంటు వచ్చి మగల అతని సేవ చేసిండు బాగా రెడ్డి విన్న సేవ చేసిండు ఎక్కడ చూసినా సర్పంచులు విని అప్పుడు ఫస్ట్పురం నరసాయి ఉండే నలసాయి విని మంచిగా చేసిండు చాలామంది సర్పంచులు అప్పుడు మంచిగా మాటది ఉండే సిద్ధాంతాలు ఉండే ఆ సిద్ధాంతాలు మర్చిపోయిండ్రు ఇప్పుడు సర్పంచ్ నిలబడితే ప్రజలు లేకున్నామనే భార్య భర్తలు పోయి తిగట్టు కావాలని తిగిటి తెచ్చుకుంటున్నారు గెలుస్తున్నారు ఇంట్లోనే ఉంటున్నారు ఐదేళ్ళ దాకా చచ్చిపోయిన ఇంటికి వినబోతున్నారు ఇస్తే తిగిట్ ఎట్లు ఇస్తారు మీరు ఇప్పుడు ఈసారి ఎవడైనా చచ్చిపోతే వినో వాళ్ళ ఇంటికి మళ్ళా యాడున్నావు అంటే నేను కలెక్టర్ దగ్గర ఉన్నా అంటారు ఇక్కడ హోటళ్ళ కూపని కలెక్టర్ దగ్గర ఉన్నా అని చెప్తారు ప్రజలకు చాలా అధ్యాయం జరుగుతున్నది రైతులకు చాలా మంచిగా చూడు మంచిగా చేయండి రైతులకు ఇడిచిపెడతారంటే మీరు ఆనం పడతారు భూమి మీద పుట్టిన మనిషికి అంతా చచ్చిపోయే కరువు వస్తుంది రైతులు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము రైతులు లేకపోతే నీవు బలి మీద ఉన్నావు రైతులు లేకపోతే నీకు సీటు దొరకది ఈరోజు దళితులకు విన్న చాలా అన్యాయం జరిగింది దళితుల దొరకకుండా దళితులు దళితులనే ముంగడికి తానట్టుగా అంత అన్యాయం జరుగుతున్నది ఎక్కడ చూసినా కుల సంఘాలు ఏర్పడుతున్నాయి ఆ కుల సంఘాలు లేకుండా రైతులు రెండు ఎకరాలు ఉందని మూడు ఎకరాలు ఉందని నాలుగు ఎకరాలు ఉండని యాభై ఎకరాలు ఉన్నా కానీ రైతే ఉంటాడు రైతు కన్నా మించింది ఏం లేదు కాబట్టి ఈరోజు నేను మాట్లాడుతూ జై తెలంగాణ జై హింద్ ఒక కాలంలో ఒక భార్య అవుతుంది కిచెన్ రాసి కూర్చుని తీసుకుంటావా ఈరోజు మోనంపల్లి మండల అధ్యక్షుడు చంద్రప్పకు నియమించగా పడ్డద్దు గత సంవత్సరాల సంధి చాలా రోజుల సంది రైతులకు అందుబాటులో లేకుండా ఎవరు పట్టక వాళ్ళు ఉంటున్నారు కాబట్టి ఈరోజు ఈ సందర్భంతో ఈ ప్రభుత్వము చేపట్టిన సంది ప్రజలకు అంత నష్టమే జరుగుతుంది ఒక్కరికి వీళ్ళు న్యాయం జరుగుతలేదు కాబట్టి ఈరోజు మళ్ళా ఈరోజు మూడంపల్లి అధ్యక్షులకు నలుగురికి తీసుకొని వచ్చి మళ్ళా పోస్టులు ఇవ్వ జరుగు పోస్టులు ఇవ్వబడుతున్నది కాబట్టి రైతులకు మరిచి సంఘాలు చేసుకుంటున్నారు రైతులకు మరిచి కుల సంఘాలు ఏర్పడుతున్నాయి అది కాకుండా రైతులంటే అన్ని కులాలు ఒక్కటే ఇప్పటిదాకా అంత అన్ని కులాలు కలిసి రైతు సంఘం అంటే ఏమిటిదో ఆ కాలం సంజు రైతులు అంటే చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళు రైతు పంట పెడితేనే ప్రజలు బతికేవాళ్ళు రైతు పంట పెడితేనే ప్రజలు తినేవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు మీనా సీఎంలు పిఎంలు కాడికి ఏది రైతు పండించిన పంటనే తింటారు కానీ వాళ్ళు నాగను కట్టి అరక కట్టి రైతు చేసినట్టుగా వాళ్ళు ఏమి చేసి ఎలా వేసుకొని తోటి వాళ్ళు కాదు కాబట్టి ప్రజల మీదకెళ్ళి అందరూ గాయి రైతులకు మర్చిపోతున్నారు కాబట్టి ఈరోజు ఎందుకంటే ఈ నిర్ణయం ఎందుకు వస్తుందంటే రైతులకు పూర మర్చిపోతున్నారు రైతు లేని రాజ్యం లేదు రైతులేంది దేశం లేదు రైతులేనిది దేవుళ్ళ కాడమీనా పూజ చేయాలంటే పంట పెట్టి మళ్ళీ మళ్ళీ రెండు ఇప్పుడు రెండున్నాయి అది అదే వినోదం రైతులు లేని దేశమే లేదు ఈ ప్రభుత్వాలన్నీ రైతుల మీదకెళ్ళే సాగించుకుంటారు రైతుల మీదకెళ్ళే సీఎంలు అవుతారు రైతుల మీదకెళ్ళి సర్పంచ్లు అవుతారు రైతుల మీదకెళ్ళి ఎమ్మెల్యేలు అవుతారు రైతుల మీదకెళ్ళే రైతుకు చేస్తేనే పోలీస్ డిపార్ట్మెంటు అయినా కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా కానీ వాళ్ళ భూములు ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్కు వినో భూములు ఉంటాయి రిపోర్ట్ ఉంటుంది పీఎస్కి ఉంటుంది ప్రతి మనిషి దగ్గర కొద్దిగా భూమి ఉంటుంది వాళ్ళు పంట పెట్టుకుంటారు కాబట్టి ఆ పంటను మరిచిపోయి ముందుగా కోడికి పన్నుండే పన్ను పన్నుండే ఇంటికి పన్నుండే ప్రతి మనిషికి విన పన్ను ఉంటుండే ఇంటి టెక్స్ కట్టుకుంటుంది ఇప్పుడు అది లేదు పైసల పన్ను అయిపోయింది అంతే ఎక్కడి నుంచి చాలా అవుతున్నది ఈ ఘోరాలన్నీ కట్టి పెట్టి చేయాలంటే రైతులకు ఒక్కరికి శాశ్వతం అవుతుంది కాబట్టి రైతులు వినా ఎట్టి కూడా ఘోర తీరుగా పోయి డబ్బుల కమ్ములు పోయి ఎవరికంటే వాళ్ళకు ఓటేసి ఇప్పుడు రైతులకు మూడు ఎకరాల భూమి ఇస్తానోళ్ళు విన ఈ జైరాబాద్ లోపల ఎక్కడంటే ఎక్కడ భూములు కబ్జ వాళ్ళు లక్షల ఎకరాల భూములు ఖర్చు పెట్టినరు ఆ భూములు మీ పల్లెల వందల ఎకరాల భూమి ఉన్నదంటే అందరికీ పాతబుక్కులు ఉన్నాయి కానీ భూమి లేదు అని కొత్త ఇల్లున్నాం మళ్ళా ప్రతి ఊళ్ళో వీనా పాతబుక్కులు ఉన్నాయి కానీ భూమి లేనట్టుగా చాలా బాధపడుతున్నారు ఈ రెడ్డి మంచిగా చూసి రైతులకు సాయం చేసి రైతులకు మంచిగా చూస్తేనే రేపు న్యూబిన కడుపు నిండి అన్నం తింటావు రైతులకు మంచిగా చేస్తేనే న్యూబిన